ప్రతి ఫ్యామిలీకి తమకంటూ సొంత స్థలం ఉండాలి అన్న కాన్సెప్టుతో వేలాది ఎకరాలను కస్టమర్లకు అందిస్తోన్న సంస్థ Sai Properties and Projects Limited. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు హాట్ హాట్గా ఫామ్ ల్యాండ్ సేల్స్ జరుగుతున్నాయి. గడిచిన ఏడేళ్ల కాలంలో నెల్లూరు, ఒంగోలు, కడప, అనంతపురం జిల్లాల్లో పన్నెండు వేలకు పైగా హ్యాపీ కస్టమర్స్కి ఎర్రచందనం ఫామ్ ల్యాండ్స్ అందించిన సంస్థ Sai Properties and Projects Limited. ఇప్పటి వరకు నాలుగు వేల ఐదు వందల ఎకరాల భూమిలో ఎర్రచందనం తోటలు అభివృద్ధి చేస్తూ కస్టమర్లకు అందించింది. ప్రజెంట్ దొనకొండలో ఉన్న వెంచర్లో సేల్స్ జరుగుతున్నాయి. అందుకే ఎర్రచందనం తోటల పెంపకంలో ఏకైక అగ్రగామి సంస్థగా మన్ననలు పొందుతోంది. ఇప్పటివరకు నలభై నాలుగు వెంచర్లను కస్టమర్లకు అందించిన సంస్థ Sai Properties and Projects Limited. ఒకే పెట్టుబడి, రెండు ఆదాయాలు. ఒకటి భూమి విలువ పెరుగుదల, రెండు ఎర్రచందనం చెట్ల ద్వారా ఆదాయం. ఈ రెండు కాన్సెప్ట్స్తో ఈ సంస్థ పనిచేస్తోంది. ఒక ప్లాట్ కొనే ధరకే పావు ఎకరా అంటే ఇరవై ఐదు సెంట్ల భూమిని కేవలం తొమ్మిది లక్షలకే అందిస్తున్నారు. ఇప్పుడు తొమ్మిది లక్షలు ఇన్వెస్ట్ చేస్తే పన్నెండేళ్ల తర్వాత కస్టమర్కు వచ్చే ప్రాఫిట్ కోటి ముప్పై లక్షల వరకు వస్తుందని కంపెనీ వారు చెప్తున్నారు. ఇది కేవలం ఎర్రచందనం చెట్ల ద్వారా వచ్చే ఆదాయం కాగా కస్టమర్ భూమి కస్టమర్కే ఉంటుందని భరోసా ఇస్తున్నారు.